ఆత్మీయ జీవితంలో ఎదగాలని ప్రార్థన ఎవరైనా చేస్తారా? చేయరు. నాకు ఉద్యోగం కావాలి, దేవుడు అసలు నా ప్రార్థననే వింటలేడు, దీనికోసం అడుగుతున్నావు కదా. ఇగో నాకు ఉద్యోగం వస్తున్నాను, దేవుడు నా ప్రార్థన వింటలేడు. ఇగో ప్రమోషన్ కావాలి, నా ప్రార్థన దేవుడు వింట, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్న దేవుడు వింటలేడు అంటే, నువ్వు ఉద్యోగం వస్తే డ్యూటీకే రావు, చర్చికి రావు, ప్రమోషన్ వస్తే మొత్తానికే రావు. అందుకని ప్రమోషన్ ఇవ్వడు, ఉద్యోగాలు ఇవ్వడు మనకు. అర్థమైందా? మనమే అవి కోరుకుంటాం. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఈ విద్య నేర్పించు. ప్రతి మనిషి తప్పు చేస్తాడు, ఆ తప్పు చేస్తాడు కాబట్టి కంపల్సరీ ఏడుపు పిల్లలకు నేర్పించమంటున్నాడు దేవుడు. కన్నీటి ప్రార్థన. ఏ కన్నీరు ఏ విధంగా వస్తుంది? మోకరిస్తే మోకాలు నొప్పి కన్నా వాడు ఏడవాలి. అర్థమైందా? మోకరిస్తే మోకాలు నొప్పి కన్నా ఏడవాలి. ఇంకోసారి తప్పు చేయను, ఆ నొప్పి కన్నా తప్పు చేయదు. చిన్న ఉన్నప్పుడు స్కూల్కి లేట్ వెళ్తే ఏం చేసేవాళ్ళు తెలుసా పిల్లలు? మోకాళ్ళ మీద ఉండి చేది, లేకపోతే గోడ కూర్చు అనేది, బెంగిలి తీయమనేది, అది ఆ భయానికన్నా టైంకి వెళ్తుంది కదా. ఇప్పుడు మోకరించి కన్నీటి ప్రార్థన నేర్పిస్తే ఇంకోసారి తప్పు చేయం. అమ్మో నేను ఈ తప్పు చేస్తానంటే మా మమ్మీ ఏం చేస్తుంది? మోకరించి ప్రార్థన చేయమంటది. అది ఒప్పుకునేంత వరకు విడిచిపెట్టదు. మమ్మీ అనుకున్న దేవుడు కూడా అదే అంటున్నాడు, మీరు తప్పు చేస్తారు కాబట్టి మోకరించి ప్రార్థన చేస్తారు కాబట్టి మిమ్మల్ని విడిచిపెట్టాను. ఈ విద్య నేర్చుకోండి. నిజంగా ఎవరైనా చేస్తారమ్మా కన్నీటి ప్రార్థన మోకరించి? పాపం ఎలా కనిపించాలి తెలుసా? దేవుని ఆలోచనతో పోలిస్తే పాపం ఎంత చెడ్డగా కనిపిస్తుంది తెలుసా? ఈ విద్య నేర్పించుకోండి దయచేసి, అది కంపల్సరీ మీరు గుర్తుపెట్టుకోండి. కనుక శిష్యులకు యేసు చనిపోతూ ఆ రోజు పట్టబడతాడు, రొట్టె ద్రాక్షరసం ఇచ్చేస్తాడు, గెత్సెమనే తోటలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగానే శిష్యులతో యేసు వారు మాట్లాడుతున్న మాటలు చూడండి పిల్లరా. లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం నుంచి చదువుకున్నాం.
తరువాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి.
తరువాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా శిష్యులను ఆయన వెంట వెళ్ళిరి.
ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశింపకున్నట్లు ప్రార్థన చేయుడి.
ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశింపుకున్నట్లు. అంటే శోధన ప్రవేశించడం అంటే ఏంటమ్మా? శోధన అంటే ఏంది? మనం ప్రార్థన చేసి శోధనలోకి వెళ్ళాము. దేవునితో మాట్లాడితే శోధనలోకి వెళ్ళము. ప్రార్థన అంటే ఏదో మళ్ళీ ప్రార్థన అనకండి. మనం దేవునితో మాట్లాడుతుంటే మనం పాపం జోలికి వెళ్ళము. అర్థమవుతుందా? మనుషులు మనుషులతో మాట్లాడుతుంటే పాపం చేస్తాం. అన్నతో మాట్లాడిన పాపం చేస్తావు, తమ్మునితో మాట్లాడిన పాపం చేస్తావు, చెల్లెలతో మా ఎవరితోనైనా మాట్లాడినా మనం పాపం చేస్తామేమో. కానీ దేవునితో మాట్లాడుతుంటే మనం పాపము చేయము. అందుకనేమంటుంది తెలుసా? ఇదిగో మీరు ప్రార్థనలో శోధనలో ప్రవేశించొద్దంటే ఏం చేయమంటున్నాడు? ప్రార్థన అంటే మీరు అందరితో మాట్లాడి ఏదో మాట్లాడి మిమ్మల్ని మిమ్మల్ని గొడవ పెట్టుకొని చచ్చిపోయేంత వరకు మాట్లాడుకునే మాటలు గుర్తొస్తాయి నోటి నుంచి.
అర్థమైందా? మాటలు మాటలను ఏవేవో అనుకోసుకుంటాం. అంటే దేవుడు ఏమంటుంది తెలుసా? మనం శోధనలో ప్రవేశించొద్దు అంటే ఏం చేయాలంటమ్మా? ప్రార్థన. అంటే మీరు అందరితో మాట్లాడడం ఆపేసి నాతో మాట్లాడండి అంటున్నారు. ఎవరమ్మా? మీరు అందరితో మాట్లాడండి, అవసరం ఉన్న మాటలు మాట్లాడండి, మొత్తానికి మాత్రం నా మీద డిపెండ్ అయ్యండి. శోధనలోకి వెళ్ళొద్దంటాం. వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి మోకాళ్ళు ఉన్నాడు అంటే యేసు ప్రభు. ఎందుకమ్మా? ఏమన్నా తప్పు చేశాడు యేసు ప్రభు? ఏం చేయలేడు. అయినా కానీ చూడండి ఎంత వినయం, ఎంత తగ్గింపు, మోకరిస్తున్నాడు యేసు ప్రభు. కనీసం మనం సన్నిధానంలో మోకరించాం. ఇంట్లో మీరు ఇక్కడ మోకరించినప్పుడు మీరు ఇంట్లో మోకరిస్తున్నారంటే అస్సలు మీ హృదయంలో పరిశుద్ధాత్ముడు ఒప్పుకోడు. అర్థమైందా? అందుకని నేను ఏమంటున్నా తెలుసా, మీకు మోకరింపు ప్రార్థన మీకు నేర్పించాలనే మూడు సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నా. మోకరించండి, మోకరించండి, మోకరించండి. శరీరము శరీరము ఎందుకు దాన్ని పెంచుతున్నాం? మరి మోకరించడానికి సమయ సహకరించని శరీరము ఎందుకు? దేవుని సన్నిధానంలో కూర్చొని వాక్యం విననీయని శరీరం ఎందుకు? అది విననీయకొచ్చిందంటే దాన్ని తగ్గించు.